నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. కొన్ని విషయాలు మనమేదో మన లాభానికి వాడుకోవాలనుకుంటాం, కానీ అదే అంశం మనకే బూమరాంగా మారితే ఇబ్బందికరంగా ఉంటుంది. దీన్ని బూమరాంగ్ అని కానీ చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత ఏపీలో ఫస్ట్ లేవనెత్తిన సమస్య తిరుపతి లడ్డు కల్తీ నెయ్యి. అంటే లడ్డు పవిత్రత దెబ్బతిన్నది. అంటే తిరుమల తిరుపతి లడ్డూకి ఎంత ప్రాముఖ్యత ఉందో బాబు బాగా తెలుసు, చిత్తూరు జిల్లా కాబట్టి. అంతటి పవిత్రమైన లడ్డు మీద చర్చ లేవనెత్తడం ద్వారా అంతకుముందు అధికారంలో ఉన్న పార్టీ అయిన వైసీపీని బ్లేమ్ చేసే ప్రయత్నం చేసి జరగాల్సిన చర్చ జరిగింది, ఘోరంగా తయారైంది, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి కూడా. అదే ఈ నేపథ్యంలో ఇప్పుడు అదే అంశం బాబును ఒక విధంగా ఇరుకున పెట్టే ప్రయత్నం ఆయన చేస్తే ఓకే, చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఇరుకున పడితే చంద్రబాబు సర్కారు, టీటీడీ కూడా. ఎందుకంటే చంద్రబాబుకు ఒక బీసీ యువజన నేత, పార్టీ యువజన నేత వ్యవస్థాపక అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఒక బహిరంగ లేఖ రాశాడు. ఇది ఒక విధంగా సవాలే చంద్రబాబు. ఇంకో మాట ఆయన లేఖలో కూడా, మీరు పిలిస్తే వచ్చి కలుస్తా, లేకపోతే ఉద్యమిస్తా అని. ఇది పరోక్ష హెచ్చరిక కూడా చంద్రబాబు గారికి, అంటే ముఖ్యమంత్రి మన ఏపీ సర్కార్. ఏం రాసిన లేఖలంటే, తిరుపతి లడ్డూకు సంబంధించి నెయ్యి, ఆవు నెయ్యి శ్రేష్టమైంది, వాటర్లో ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి తిరుమల డైరీని పెట్టండి, అంటే టీటీడీ ఆధ్వర్యంలో డైరీలు పెట్టండి, తద్వారా వచ్చే ఆవు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని లడ్డూకు వాడండి అనేది ఈయన ఉద్దేశం. అందుకు చాలా ఖర్చు, చాలా వ్యయ ప్రయాసంతో కూడుకున్నది. అయితే ఈయన లేఖలు ఏం చెప్పినంటే, నేను వెయ్యి గోవుల్ని నా స్వార్జితమైన ఇరవై రెండు ఎకరాల మామిడి తోటను కూడా మీ టీటీడీకి స్వామికి రాసిస్తా, ఆ తిరుమల వెంకన్న సాక్షిగా జనం సాక్షిగా చెప్తున్నా, ఇది నేను రాజకీయం కోసం కాదు, కాబట్టి మీరు డైరీని ప్రారంభించండి, అందుకు తగిన ప్రణాళికల్ని సిద్ధం చేయండి, ఒక లక్ష ఆవుల్ని నేను సేకరించి, అంటే దాన్ని సేకరించే బాధ్యత నేనే తీసుకుంటా, అందుకు అవసరమైన భూమిని నేనే సేకరిస్తా, ఏ నా స్వార్థం కోసం కాదు. ఎందుకంటే లక్ష ఆవులతో ఒక దగ్గర డైరీ పెట్టడం కష్టం కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్నట్టు ఇరవై ఎనిమిది ఏపీలో ఉన్న ఇరవై రెండు జిల్లాల్లో ఒక్కో జిల్లాకు ఐదు వేల ఆవుల చొప్పున ఒక డైరీని పెడితే అక్కడి లోకల్ యువతకు ఉపాధి లభిస్తుంది, ప్లస్ స్వచ్ఛమైన ఆవు నెయ్యి మనకు లభ్యమవుతుంది. ఈ విధంగా ప్రతి జిల్లాలో కూడా డైరీ పెట్టడానికి కావాల్సిన ఆవుల్ని నేనే సేకరిస్తే సేకరిస్తాడు. ప్లస్ భూమిని కూడా నేనే సేకరించిస్తా టీటీడీకి. కాకపోతే మీరు చేయాల్సిన ఒక నిర్ణయం తీసుకోవాలంతే. టీటీడీ చంద్రబాబుకి ఈ లేఖ రాస్తున్నా, ఎందుకంటే స్వార్జితంగా వెయ్యి ఆవుల్ని ప్లస్ ఇరవై రెండు ఎకరాల ల్యాండ్ని, మామిడి తోటను కూడా మీ టీటీడీకి రాసిస్తా. ఫస్ట్ డైరీని అక్కడ స్టార్ట్ చేయండి. ఆ తర్వాత మిగిలిన లక్ష ఆవుల్ని నేను సేకరిస్తా, అందుకు సంబంధించిన భూమిని నేనే సేకరిస్తా, నిర్ణయం తీసుకోవాల్సింది మీరే అంటూ అందులో ఒక చిన్న ట్విస్ట్ ఏంటి, చంద్రబాబుకు టీటీడీ విషయంలో సరైన వైఖరి లేనట్టుంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలకు ఏది కానివ్వండి, ఎక్కడ కూడా టీటీడీ లడ్డు ఈ ప్రస్తావనే రాలేదు. సోషల్ మీడియా గురించి ఏదో చర్చించినంత. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఎంతో పవిత్రమైంది. ఆ పవిత్రమైన దేవాలయం యొక్క, పవిత్రమైన పుణ్యక్షేత్రం యొక్క ప్రసాదం పవిత్రమైంది, ప్రాముఖ్యమైంది లడ్డు. ఆ లడ్డూకు వాడే నెయ్యి ఎంతో శ్రేష్టమైంది. ఆ శ్రేష్టమైన నెయ్యి మనకు దొరుకుతలేదు, అది కల్తీ జరిగింది, లడ్డు అపవిత్రమైంది అంటూ ప్రస్తావన తెచ్చింది మీరే. మీరే దాన్ని మర్చిపోతే లాగా. కాబట్టి మీకు బహిరంగంగా లేఖ రాస్తాను టీటీడీకి ప్లస్ చంద్రబాబు. ఈ లేఖలోని ప్రతి అంశాన్ని నేను కట్టుబడి ఉన్నా, ఎలాంటి రాజకీయ స్వార్థం లేదు. అందుకే నేను మొదలే చెప్తున్నా కదా, ఇరవై రెండు ఎకరాల స్వార్థ ల్యాండ్ నేను మీకు ఇస్తా అంటున్నా. కాబట్టి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేసే లడ్డూకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కొరత తీరాలంటే ఖచ్చితంగా టీటీడీ తరఫున తిరుమల డైరీలు ప్రారంభించాలి. ప్రారంభించడానికి మార్గాలు, అందులో ఎత్తే సమస్యలు అన్నింటినీ కూడా మీకు ఆ లేఖలో వివరించిన, ఇంతకు ముందు రాసిన, ఇప్పుడు బహిరంగంగా రాస్తున్నా. మిమ్మల్ని అసెంబ్లీలో కలిసే ప్రయత్నం చేసిన అసెంబ్లీ సందర్భంగా నాకు అవకాశం దొరకలేదు. ఇప్పటికైనా మీరు పిలిస్తే వస్తా. ఈ డైరీలు ప్రారంభిస్తే ఏర్పడే సమస్యలు ఏంటి, ఎలా పరిష్కరించాలి అన్నీ కూడా నేనే చెప్తా, ఆ బాధ్యత మొత్తం నేనే తీసుకుంటా అంటూ బీసీ యువజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు రామచంద్రయ్య గారు చంద్రబాబు ప్రభుత్వం మీద ఒక గురుతర బాధ్యతను పెట్టేశాడు. ఎందుకంటే కల్తీ నెయ్యి అంశాన్ని లేవనెత్తిందే చంద్రబాబు. మరి ఆ కల్తీ నెయ్యికి పరిష్కారం ఒక పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు సూచిస్తున్నప్పుడు అందుకు తాను ఆస్తుల్ని ఆవుల్ని ఇస్తా అని చెప్తున్నప్పుడు మరి చంద్రబాబుకు ఉన్న ఏంటిది ఇంకా అంటే, ఇది నిజంగానే కల్తీ నెయ్యి ఇలా జరిగింది స్వామి పట్టానికి నిజంగా చంద్రబాబు భక్తి ఉండి చిత్తశుద్ధితో మాట్లాడితే ఇది చంద్రబాబు చిత్తశుద్ధి కాదు. ఎందుకంటే ఇప్పుడు పలమనేరులో ఉంది ఒక గోశాల టీటీడీ తరఫున, పుంగనూరులో ఉంది గోశాల, అలాగా ప్రతి జిల్లాలోనూ గోశాలలు పెట్టి తద్వారా తిరుమల డైరీలు పెట్టి స్వచ్ఛమైన నెయ్యిని తీయడం ద్వారా అక్కడ లోకల్ వాళ్ళకు ఉపాధి లభిస్తుంది, టీటీడీకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి లభిస్తుంది.
ఇది పరిష్కార మార్గం. ఇంకా సమస్య ఉంటే నేను మాట్లాడతా, నన్ను పిలవండి, వచ్చి కలుస్తా మిమ్మల్ని, లేదంటే నేను ఉద్యమిస్తాను. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడటమే నా ఉద్దేశం, రాజకీయం కాదు. కాబట్టి అందుకోసం ఎంతకైనా సిద్ధమే అంటూ చంద్రబాబు నాయుడికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు టీటీడీకి, దేవస్థానం టీటీడీకి కూడా లేఖ రాసిండు రామచంద్ర యాదవ్. మరి నిజంగా లడ్డు అపవిత్రత మీద చంద్రబాబు చిత్తశుద్ధి ఉంటే దీన్ని అంగీకరించాలి. మంచి ప్రపోజల్ ఇది, చాలా బాగా చెప్తుండు. తనే వెయ్యి గోవులు తాను ఇస్తా అంటున్నాడు, తాను సొంతంగా రెండు ఎకరాల ఇరవై రెండు ఎకరాల భూమిని ఇస్తా అంటున్నాడు. అంతేకాకుండా లక్ష గోవుల్ని సేకరించి ఇస్తా టీటీడీకి అంటున్నాడు. ప్రతి జిల్లాలో ఏది గోశాలకు డైరీ కోసమే ల్యాండ్ కూడా నేనే సమీకరిస్తా, నేనే సేకరిస్తా, నేనే మీకు ఇస్తా, బాధ్యత నేను తీసుకుంటా అంటూ స్పష్టంగా చెప్తుంటూ రామచంద్ర యాదవ్. మరి రామచంద్ర యాదవ్ నిర్ణయాన్ని నిజంగా బాబు సర్కారులో నిజాయితీ చిత్తశుద్ధి ఉన్నా, టీటీడీకి నిజంగా అపవిత్రత గురించి ఎలాంటి ఆందోళన ఉన్నా ఈ రామచంద్ర యాదవ్ని యాదవ్ యొక్క ప్రతిపాదనని అంగీకరిస్తుంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ, లేదంటే గాలి వదిలేస్తున్నాను. కానీ ఇది మాత్రం చంద్రబాబు ఒక అగ్ని పరీక్షే. ఎందుకంటే అంత తేలిక కాదు డైరీలు పెట్టడం. కానీ తాను సిద్ధంగా ఉన్నాడు, వెయ్యి ఆవులు ఇస్తాడు, ముందు రెండు ఎకరాలు ఇరవై రెండు ఎకరాల భూమి ఇస్తా అంటున్నాడు. సో ముందు అక్కడ ప్రారంభం కావాలి ఫస్ట్, ఆ తర్వాత లక్ష ఆవులు ఇస్తా అంటున్నాడు, ప్రతి జిల్లాలో భూమిని సేకరిస్తా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ టీటీడీకి బాబుకు నష్టం ఏంటి? ఇక్కడ అతనే బాధ్యత తీసుకున్నప్పుడు బహిరంగ బహిరంగంగా ఏదో గుసగుస అనేది ఎంఓయూలు కావు, ఇక్కడ ఓపెన్గా ఛాలెంజ్ చేయాలి. మీరు నిర్ణయం తీసుకోండి చాలు, బాధ్యత నేను తీసుకుంటా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే బాబు ఈ విషయంలో ఎలాంటి అడుగేస్తాడు? ఈ సమస్యకు రామచంద్ర యాదవ్ సూచించిన పరిష్కారాన్ని ప్రభుత్వం తరఫున ముందుకు తీసుకెళ్తాడా, లేకపోతే కేవలం తిరుపతి లడ్డు పవిత్రత అనేది రాజకీయం కోసం వాడిన మాటేనా అనేది ఈ దెబ్బతో తేలిపోతుంది.